పొదుగు సైజ్ అనేది చూసుకోవచ్చు అండి, చాలా హెవీ సైజు చూడండి. ఇది 10 లీటర్ పాలు ఇవ్వడంలో ఎటువంటి డోకా లేదు, ఎందుకంటే హెవీ సైజు పొదుగు. క్వాలిటీ చూసుకోవచ్చు, నాలుగు కాడలు కానీ పొదుగు కానీ చాలా బాగుంది. రోజు వచ్చేసి మనకు రెండు సూడి గేదెలు అమ్మకానికి ఉన్నాయని ఒక రైతు మనకు చెప్పడం జరిగిందండి. ఒకటి హెవీ సైజ్ గేదె, ఒకటి మీడియం సైజ్ గేదె, రెండు కూడా అమ్మకానికి ఉన్నాయండి. ఈ గేదె డెలివరీ కావడానికి ఇంకా నెల రోజులు టైం పడుతుంది. చాలా పెద్ద గేదె, నేను నిలబడతా చూడండి ఎంత హైట్ ఉందో చూడండి. 58 60 ఇంచులు అలా ఉంటుంది, 58 60 ఇంచులు అలా ఉంటుంది గేదె. చాలా పెద్ద గేదె, చాలా మంచి గేదె కూడా. పాలు వచ్చేసి రైతు మనకు ఒక రోజుకు ఉదయం 7 సాయంత్రం 6 రోజుకు 13 లీటర్లు చొప్పున పాలు ఇస్తుందని నమ్మకంగా చెప్తున్నారు. గేదె మాత్రం చాలా హెవీ సైజు. ఇది రైతు ఇంట్లో ఉన్నటువంటి గేదె అండి, సొంత గేదె. దీనికి ఎటువంటి రిమార్క్ కానీ ఫాల్ట్ కానీ ఏం లేదు. ఈ కొమ్ము చూసి మోసపోకండి, ఇది మాత్రం మూడో ఈత గేదె. రైతు అయితే రెండో ఈత అంటున్నారు కానీ నా అంచనా ప్రకారం ఇది ఖచ్చితంగా మూడో ఈత. గేదె మాత్రం చాలా మంచి గేదె, చాలా బాగుంది. పాల వారు ఇబ్బంది లేదు, చాలా బాగుంది గేదె. పొదుగు చూసుకోవచ్చు, ఇంకా నెల రోజులు టైం పడుతుంది. గేదె మాత్రం చాలా బాగుందండి. పాలకు ఎవరికైనా సరే మేము అధికంగా మేత వేసుకొని మేము షెడ్లో పెట్టుకొని మేపుకోగలం అనుకున్న వారికి మాత్రం ఈ గేదె మాత్రం చాలా బాగుంటుంది. పాలు పోసుకొని బతికేయచ్చు, చాలా నమ్మకమైనటువంటి గేదె. మేత చూసుకోవచ్చు, పచ్చిగడ్డి, ఎండుగడ్డి, తౌడు, ఇదే దీనికి మేత ఫీడింగ్. ఎందుకంటే ఎక్స్ట్రా ఫీడింగ్ ఏం లేదు. గేదె మాత్రం మంచిగా ఉంటుంది. మరో గేదె మీడియం సైజ్ గేదె, ఇది చూపిస్తాను చూడండి. ఇది పొదుగు చూడండి ఎంత సైజు ఉందో. దగ్గర అన్న ఇప్పుడు దగ్గరకు వచ్చి పొదుగు చూపి. ఈ పొదుగు చూడండి ఎలా ఉందో, చాలా హెవీ సైజ్ పొదుగు. ముందు పక్క సైజ్ చూసుకోవచ్చు. గేదెను చూపిస్తాను, గేదెను చూడండి లాస్ట్ నుంచి లాస్ట్ వరకు. ఈ గేదె డెలివరీ కావడానికి ఎక్కువ టైం పట్టదండి, 2-3 రోజులు అంతే, రేపు లేదా ఎల్లుండి. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేస్తే రైతు మనకు 11 లీటర్లు గ్యారంటీ అని చెప్తున్నారు. 11 ఇవ్వకపోయినా సరే 10 లీటర్ల వరకు నేను గ్యారంటీ ఇస్తా. పాలు మాత్రం ఇబ్బంది లేదు, ఎందుకంటే పొదుగు చాలా బాగుంది, చాలా మంచి పొదుగు. గేదె కూడా చాలా మంచి గేదె, నెమ్మదమైనటువంటి గేదె. పాల వరకు ఇబ్బంది లేదండి. ఇది కూడా మూడో అయితే, ఇప్పుడు డెలివరీ అయితే మూడో అయితే అని చెప్తున్నారు. గేదె కూడా బాగుంది, పాలకు ఇబ్బంది లేదు. ఇది దీని ధర విషయానికి వచ్చేస్తే రైతు మనకు 98,000కి చెప్తున్నారండి. 98,000 ట్రాన్స్పోర్ట్ మీరే పెట్టుకోవాలి. 98,000 మనకు ఫిక్స్ కాదు. మనం గేదె దగ్గరకు వచ్చి అన్ని విధాలుగా చెక్ చేసుకొని మనకు నచ్చినట్లయితే 10 రూపాయల రేటు అటు ఇటు మాట్లాడుకోవచ్చు, బేరం ఆడుకోవచ్చు అండి. ఆల్రెడీ 92,000కి అడిగారయ్యా, నేను ఇవ్వలేదని చెప్తున్నారు. గేదె మాత్రం మంచిగా ఉంది, పొదుగు చూసుకోవచ్చు, చాలా బాగుంది, హెవీ సైజ్ పొదుగు. గేదె మాత్రం మంచిగా ఉందండి. ఇది చెప్పాను కదా, ఇది వచ్చేసి 1,20,000 చెప్తున్నారండి. 1,20,000. గేదె మాత్రం చాలా హెవీ సైజు, చూడండి ఎంత ఉందో, చాలా హైట్ ఉంది. 90, 58, 60 అలా సైజు ఉంటుంది. గేదె కూడా చాలా మంచి గేదె, చాలా నెమ్మదైనటువంటి గేదె. రోజుకు 13 లీటర్లు పాలు గ్యారంటీ. ఇది నెల టైం పడుతుంది, అదేమో 2-3 రోజుల టైం పడుతుంది. రెండు గేదెలను చూపిస్తాను చూడండి. లాస్ట్ రెండు కవర్స్.
రెండు కనపడుతున్నాయి, చూసుకోవచ్చు. రెండు గేదెలు కూడా, రెండు కూడా మంచి గేదెలే, చాలా మంచి గేదెలు. పాలకు ఎటువంటి డోకా లేదు. మా దగ్గర గేదెలు తీసుకుంటే మీకు ఒకటే ఒక్క వాగ్దానం ఇస్తామండి. అది ఏంటంటే, మా దగ్గర గేదెలలో 4 రొమ్ముల్లో ఏ రొమ్ముకు పాలు రాకపోయినా సరే, అలాగే గుడ్ల మాయ, అదే పెద్ద మాయ అంటాం కదా, ఆ పెద్ద మాయ పడినా సరే మేము రిటర్న్ తీసుకుంటాం. గేదెకి ఎటువంటి ఛార్జెస్ లేకుండా మేము రిటర్న్ తీసుకుంటాం. ఈ రెండింటి వరకు మాత్రం గ్యారంటీ ఇస్తామండి. పాల విషయానికి వచ్చేసి మేము చెప్పిన పాలు మాత్రం ఖచ్చితంగా వస్తాయి. అంతకంటే ఎక్కువ పెరగవచ్చు, తగ్గవచ్చు, అది మీ ఫీడింగ్ని బట్టి ఉంటుంది. ఇప్పుడుకైతే ఈ గేదెలు మాత్రం చాలా మంచి గేదెలు, పాలు మాత్రం ఇబ్బంది లేదు. గడ్డి మేత విషయానికి కూడా మంచి మేత ఇది. సూపర్ నెపియర్ కాదు, ఇది మామూలు సొప్పే. మీరు super Napier, bullet super Napier అలా వేసుకుని మేపుకుంటే ఇంకా అధికంగా పాలిచ్చే అవకాశం ఉంది. మా అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేల్ అండి. కడప జిల్లా బద్వేల్. ట్రాన్స్పోర్ట్ ఉండదు, మీరు ట్రాన్స్పోర్ట్ ఖర్చు మీరే పెట్టుకోవాలి. మా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my YouTube channel. పొదుగు సైజ్ అనేది చూసుకోవచ్చు అండి, చాలా హెవీ సైజు చూడండి. ఇది 10 లీటర్ పాలు ఇవ్వడంలో ఎటువంటి డోకా లేదు, ఎందుకంటే హెవీ సైజు పొదుగు. క్వాలిటీ చూసుకోవచ్చు, 4 కాడలు కానీ పొదుగు కానీ చాలా బాగుంది. చాలా మంచి గేదండి. పాలైతే ఇస్తుందని నమ్మకంగా చెప్తున్నారు రైతు. పాలు ఇచ్చే అవకాశం కూడా ఉంది, ఎందుకంటే పొదుగు మాత్రం చాలా బాగుంది కాబట్టి చూసుకోవచ్చు. చూడండి సైజ్ చూడండి, ముందు పక్క కానీ వెనపక్క కానీ సైజు పొదుగు మాత్రం చాలా బాగుంది. 4 కాడలు కానీ అలాగే 4 రొమ్ములు కానీ దారలు కానీ చూసుకోవచ్చు. నరాలు అయితే సాగినాయి. మంచి గేదె, ఇబ్బంది ఏం లేదు, పాల వరకు ఇబ్బంది లేదు. సైజ్ చూసుకోండి, పెద్ద హెవీ సైజ్ ఏం కాదండి, నార్మల్ సైజే, కానీ పాలకు మాత్రం ఇబ్బంది లేదంటున్నారు. మనం పొదుగును చూస్తానే ఒక అంచనా వేసుకోవచ్చు, ఇది పాలు ఇస్తుందా ఇవ్వదా అని. మంచిగా ఇస్తుందని నమ్మకంతో మేము ఉన్నాం. చూసుకోవచ్చు గేదె. మరో గేదె ఉందని చెప్పాను కదా, పెద్ద గేదె అది. ఇది వచ్చేసి చాలా హెవీ సైజు, కానీ టైం పడుతుందండి. ఇది నెల రోజులు టైం ఉంది. ఇది రైతు యొక్క ఇంటి గేదె అండి, సొంత గేదె. చూసుకోవచ్చు ఎలా ఉందనేది. టైం అయితే ఉంది దీనికి. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి రైతు మనకు ఒక రోజుకు 13 లీటర్ల వరకు పాలిస్తుందని చెప్తున్నారు. చూసుకోవచ్చు గేదెలు రెండు ఎలా ఉన్నాయి అనేది.